ఏ ఇంతకీ నా బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి. బాగుందా? జబ్బల దాకా జాకెట్టు మరి ఆ మాత్రం కట్టకపోతే మరి మనల్ని. నీకు తెలుసు, ఎలా తెలుసు? శ్రీ ప్రశాంత్ స్మైలీ, ఏం తెలుసు? ఏం తెలుసు? ఏం తెలుసు అని అడుగుతున్నావు చెప్పు, ఏం తెలుసు? Nice chart madam. అసలు యాక్టర్లు అంటే చీరలు కట్టడమే మానేశారు. చీరలు కట్టడం అంటే వీళ్ళకి చీపు, బొట్టు పెట్టుకోవడం అంటే చీపు. మళ్ళీ అందరు డబ్బులు పట్టుకుని తినేయడం మాత్రం వచ్చు, కానీ పద్ధతిగా డ్రెస్ వేసుకోవడం మాత్రం రాదు. నేను అప్పుడప్పుడు పద్ధతులు తప్పుతాను, అస్తమాట తిప్పేసుకుంటామా? ఎప్పుడైనా ఏదో ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ చేసేటప్పుడు లేకపోతే ఎప్పుడైనా అలా వేసుకోవాలి, కానీ 24 గంటలు వేసుకోకూడదు. చూడండి, ఈరోజు నేను ఇంట్లో ఉన్నాను, బయటకు వెళ్దాం అనుకున్నా మా ఫ్రెండ్స్తో, చక్కగా జాలీగా ఒక చీర కట్టుకున్నాను, ఒక జార్జ్.